Hi friends, నేను మీ Sushma. Welcome back to HS Crazy Thoughts. ఈరోజు మన రెసిపీ వచ్చేసరికి chicken fry. ఈ ఫ్రై అనేది సాంబార్ ఆ రసంలో దేంట్లో అయినా బాగుంటుంది. అండ్ వట్టిది కూడా తినొచ్చు పిల్లలు. చూడండి, chicken fry కోసం నేను కేజీ chicken తీసుకొని బాగా వాష్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మ్యాగ్నేట్ కోసం 1.5 స్పూన్ కారం వేస్తున్నా. అండ్ 1 స్పూన్ సాల్ట్ వేస్తున్నా. అండ్ కొంచెం పసుపు వేస్తున్నా. అండ్ 2 టేబుల్ స్పూన్స్ పెరుగు వేస్తున్నా. అండ్ 1 స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నా. మనం వీటిని బాగా మ్యాగ్నేట్ చేసుకోవాలి. ప్రతి పీస్కి అన్ని పట్టాలి, ఉప్పు, కారం, పసుపు అనేది. చూడండి, ఈ విధంగా మ్యాగ్నేట్ చేసుకొని మనం ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. మీకు త్వరగా కావాలంటే ఒక 10 or 15 minutes ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు chicken fry కోసం నేను బాండీ పెట్టుకున్నాను. బాండీలో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నా. ఫ్రైకి మనకి ఆయిల్ ఎక్కువ పడుతుంది, అందుకని 3 వేస్తున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత నేను ఒక 2 ఆనియన్స్ కట్ చేసుకున్నా, సన్నగా కట్ చేసుకున్నా, వేస్తున్నా. మనం బాగా సన్నగా కట్ చేసుకోవాలి. ఆనియన్స్ అనేది మనం బాగా వేపుకోవాలి, లేకపోతే మనకి ఫ్రై అనేది కొంచెం స్వీట్ వచ్చింది. సో మనం బాగా వేపుకోవాలి, బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి ఆనియన్స్ అనేది.
చూడండి, ఆనియన్స్ అనేది లైట్ బ్రౌన్ కలర్లో వచ్చినాయి మనకి. మనం ఏ విధంగా వేపుకోవాలి, ఇంకా ఎక్కువ వేపుకుంటే మనకి చేదు వచ్చింది కర్రీ అనేది. సో ఇట్లా వేపుకోవాలి. ఇప్పుడు నేను మ్యాగ్నేట్ చేసుకుని chicken పీసెస్ వేస్తున్నా. నేను chicken వేసాను కాబట్టి మొత్తం ఇలా బాగా మిక్స్ చేస్తున్నా. మనం chicken అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మనం తిప్పుకుంటూ ఉండాలి ఫ్రై పీసెస్ అనేది, అప్పుడు మనకి అడగంచకుండా ఉంటుంది. చూడండి, మనకి చికెన్లో నుంచి వాటర్ వస్తున్నాయి. ఈ వాటర్ కూడా బాగా ఇంకిపోవాలి మనకి. అండ్ అట్లా కాడితే తిప్పుకుంటున్నాను, ఎందుకంటే తర్వాత కూడా పీసెస్ ఇరుక్కుంటుంటాయని అట్లా కాడితే నేను తిప్పుకుంటున్నా మొత్తం ఇట్లా. ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నాను నేను. పసుపు వేసాను కాబట్టి మొత్తం ఇలా అంతా మిక్స్ చేస్తున్నా. చూడండి, chicken అనేది మనకి ఒక 50% ఉడుకుతుంది. నేను కొంచెం కారం వేస్తున్నా, 1 స్పూన్ కారం వేస్తున్నా. అండ్ కొంచెం ఉప్పు వేస్తున్నా. ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసుకున్నప్పుడు ఉప్పు కారం వేసాను కాబట్టి మనం చూసుకొని వేసుకోవాలి. సరిపోకపోతే మళ్ళీ కాసేపు అయినాక వేసుకుందాం. ఇలా మధ్య మధ్య తిప్పుకుంటూ ఉండాలి chicken fry అనేది మనం. చూడండి, ఆల్మోస్ట్ chicken fry రెడీ అయిపోతుంది. ఇంకా ఈ వాటర్ కూడా ఇంకా ఇంకిపోవాలి. ఒకసారి ఉప్పు కారం చూస్తున్నాను నేను. అన్నీ సరిపోయినాయి, ఉప్పు కారం అన్నీ నాకు పర్ఫెక్ట్గా. నేను కొంచెంసేపు మగ్గనిచ్చుకుంటున్నాను నేను. ఇప్పుడు కొంచెం కరివేపాకు అండ్ కొత్తిమీర వేసుకుంటున్నాను నేను. కొత్తిమీర కరివేపాకు వేసాను కాబట్టి మొత్తం కలుపుకుంటున్నాను. చూడండి, ఫ్రై అనేది మనకి ఆల్మోస్ట్ 80% ఉడికింది. ఇప్పుడు నేను కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి మనం. పచ్చిమిర్చి చేసాను కాబట్టి మొత్తం కలుపుకుంటున్నా. నేను ఇప్పుడు 1 స్పూన్ చికెన్ మసాలా వేస్తున్నా. ఆ దగ్గర ఎప్పుడు చికెన్ మసాలా రెడీ చేసుకుని పెట్టుకుంటే ఎప్పుడు నా దగ్గర ఉంటుంది. చికెన్ మసాలా వేసాను కాబట్టి ఒక 5 మినిట్స్ మనం మగ్గనిద్దాము.
చూడండి, chicken fry అనేది మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం కరివేపాకు అండ్ కొత్తిమీర వేస్తున్నా. నేను ఇందాక కూడా వేసాను, 2 సార్లు వేసుకుంటే టేస్ట్ వస్తుంది మనకి. ఇందాక ఇప్పుడు కొత్తిమీర కరివేపాకు వేసాం కాబట్టి ఒక 2 మినిట్స్ మగ్గనిద్దాం మనం.